Hi friends, good morning అందరికీ. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. మాకైతే చూడండి మంచు ఎలా ఉందో, అసలు ఫుల్ మంచు ఉంది. అంతా ఎలా కనిపిస్తుందో చూడండి, ఫుల్ మంచు ఉందండి. మాకు ఇదంతా వెంచర్లో రోడ్డు అంతా తవ్వేశారని చెప్పాను కదండి. వెంచర్లో అంతా రోడ్డు అంతా మళ్ళీ సిసి రోడ్డు వేశారండి. అందుకే గడ్డి వేసారు, ఎందుకంటే వాటరు కొడితే గడ్డి వేస్తే గడ్డిలో నిలిచిపోతాయి కదా, దాని గురించి అని వాటరు కొట్టి గడ్డి వేసేసి వాటర్ కొడుతుర్రు. పచ్చిగా ఉంటుంది కదా, ఇది అనేది తొందరగా నీళ్ళు పీల్చుకుంటుందని. చాలా బాగుంది చూడండి ఎంతవరకు వేసారు. ఆ లాస్ట్కి వేసారండి, అదైతే నైట్ వేసారు. ఆయన ఇంకా అది ఇంకా పచ్చిగానే ఉంటుంది కదా, అందుకోసం దానిపైన అయితే ఇంకా గడ్డి వేయలేదు, వేస్తారు. ఎలా ఉందో చూడండి, అందరు వాకింగ్ చేస్తున్నారు వచ్చి. ఏరియా చాలా బాగుంటుంది ఇక్కడైతే. ఫ్లవర్స్ చూడండి, అప్పుడు తెచ్చిన మొక్కలు అన్నీ పెట్టేశారండి. ఇగో చూడండి అన్నీ పెట్టేశారు. ఇక్కడ ఎన్ని రకాల ఉన్నాయి మొక్కలైతే. ఇవన్నీ అవి కాగితాల పూలు అంటారు. ఇవన్నీ అసలు చాలా చెట్లు పెట్టారు, ఎంత బాగుంది చూడండి. అసలు గార్డెన్ ఏరియా అండి వెంచర్లో. నాకైతే ఇది వెంచర్లో గార్డెన్ ఏరియా. మీకు అంటే మా వెంచర్ చేయబట్టికి గార్డెన్ ఏరియా పెట్టారు. మామూలుగా అయితే గార్డెన్ ఏరియా అంటే మనం ఓన్గా పెంచుకుంటాం కదా, అందుకోసమే. అసలు ఇది ఇది ఏం చెట్టు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అసలు దీనికి ఏరు ఉండదు, ఈ తీగకి ఏరు ఉండదు, ఏముండదు. కానీ చెట్టు చుట్టూ మొత్తం చెట్టును మొత్తం అల్లేసుకుంటుంది. ఇది చూసారా ఎలా ఉందో చూడండి, మీకు ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను ఒకసారి చూడండి. ఇది ఏం చెట్టో తెలియదు, దీనికి ఏరుండదు ఏముండదు. అండ్ కానీ ఈ చెట్టును మొత్తం ఎలా చుట్టేసుకుంది చూడండి. కింద ఏనన్నా ఏరుందా చూడండి, అసలు ఏరు ఏడలేదు, ఏరు లేదు ఏం లేదు. కానీ ఈ చెట్టును మొత్తం ఎదగనీయదండి, చెట్టుని ఎదగనీయదు. మొత్తం ఇలా ఇలా చుట్టేసుకొని చెట్టును ఎదగనీయకుండా చేస్తుంది ఈ తీగ. చూడండి పాపంగా ఫ్లవర్స్ వచ్చి ఎండిపోయినాయి, ఇది చుట్టుకొని చుట్టుకొని.
ఇలా ఉంటుంది ఈ చెట్టు. ఏం చెట్టు ఏమో అర్థం కాదు. చెట్లు మాకంతే బంతి చెట్లకైతే మొత్తం మా మా గార్డెన్లో ఇంటి ముందు చెట్లు వేస్తే మొత్తం ఆ చెట్లని ఇలానే అల్లుకోపోయి ఏమంటారు, చెట్లు వెదగకుండా చేసేసినాయి. వెదగకుండా చేస్తే ఇగో మళ్ళీ ఇక్కడ ఉంది చూడండి, మళ్ళీ మీకు చూపిస్తాను. మళ్ళీ ఈ ప్లేస్లో ఉంది, ఇది చూసారా? మళ్ళీ వేరే వాటికి దేనికి వస్తలేదు, ఓన్లీ ఈ చెట్టుకు మాత్రమే వస్తుంది. చూడండి, ఇగో ఆకు చూడండి, దీనివల్ల ఆకు మొత్తం చూడండి, దీనివల్ల ఆకు మొత్తం ఎలా వచ్చింది, మొత్తం ఇలానే చుట్టేస్తుందండి. ఈ ఆకుని చూడండి, బాబా దీన్ని వెదగకుండా చేసేసింది ఈ చెట్టు మొత్తం. దాన్ని ఆకుని కట్టి పడేసింది ఇట్లా మొత్తం మనం ప్యాకింగ్ కవర్ ప్యాకింగ్ ఆక చేసినట్టు చేసేసింది, అలా చుట్టేసింది. ఈ చెట్టు ఏంటో ఏమో అసలు ఏం అర్థమే కాదు. చెట్లు అన్నిటిని ఇలానే చేస్తుంది. ఎంత తీగ ఉంది చూడండి, దీనికి గిన చూడండి ఎంత తీగ ఉంది, ఎంత తీగ అబ్బా. ఇగో ఇంకా ఉంది తీస్తే, ఇంకా ఉంది. కానీ ఈ చెట్టుకి పాలు వెళ్తున్నాయి తీస్తుంటే. మళ్ళీ ఇదిగో చూడండి, దీనికి ఒక చెట్టు ఈ ఈ తీగకి మాత్రం ఏరు అనేది ఉండదు, ఆకు అనేది ఉండదు. మొత్తం ఇలా వస్తుంది, మొత్తం చెట్టుకు చుట్టేసుకుంటుంది. చుట్టేసుకొని ఇలా అన్నీ చిన్న చిన్నగా పూలు పూస్తూ ఉంటుంది. అంతే ఇక ఘోరంగా ఈ చెట్లనే వెదగనీయదండి ఆ తీగ అయితే. ఇక్కడ చాలా ఉంటుంది, ఇది అంతా దుబ్బ ఏరియా కదా, దానివల్ల చాలా ఉంటుంది. ఈ తెల్ల చామంతి చెట్టు అండి, ఎంత బాగుంది చూడండి. మంచిగా మొగ్గలు వచ్చేసినాయి చెట్టు నిండా. ఇదేదో బంతి చెట్టు అక్కడ ఉంది తీగ, దా ఆ చెట్టు దానికి ఫుల్ పట్టేసింది, మొత్తం ఇలా పట్టేసింది. వైట్ రోజెస్ చాలా ఉంటుందండి. ఇదంతా మేము వాకింగ్ చేసే ఏరియా అన్నమాట. ఇదంతా మేము వాకింగ్ చేసే ఏరియా. చామంతి చెట్లు చాలా వేసారు, అన్ని మొగ్గలు వచ్చినాయి చూడండి.
అసలు చూడండి ఎంత అన్నీ ఉన్నాయి శంకుపూలు. అవును, ఇదేదో బంతి చెట్టు అండి, నేను ఇది చూడలేదు, ఇది చూడాలి. ఇవి గింజలు ఉంటే తీసుకెళ్ళాలి. ఓహో, ఎంత బాగున్నాయి చూడండి. ఇవి గింజలు దాచుకోవాలండి, ఎందుకంటే ఇవి ఇవి మనకి దొరకడం కష్టం, అంటే మన నాకు దొరకడం కష్టం. చాలా బాగున్నాయి కదా, గింజలు తీసుకెళ్దాం. చూడండి, ఆమె వాచ్మెన్ అంటే వాటర్ కొట్టేటామె, గార్డెనింగ్కి చూసేటామె వేసుకుంది గోంగూర. అంటే ఆడ డ్రిప్ ఉంది కదా, ఆడ వాటర్ కారుతూ ఉంటాయిగా, దానికి గోంగూర వస్తుందని వేసేసుకుంది. ఇవి వచ్చేసి తీగ గులాబీ అన్నీ. మరి ఇంకా పువ్వులు అయితే పూయలేదు, ఓన్లీ అట్లా మొగ్గలుగా వేయలేదు, ఓన్లీ తీగ పారుతూనే ఉంది. మరి చూడాలి ఏం ఫ్లవర్స్ ఏం కలర్ వస్తాయో చూడాలి. చాలా వేశారు, చాలా. అసలు గార్డెన్ చూస్తుంటే ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ అయినా ఇక్కడ నుంచి వాకింగ్ చేయడానికి ఇలా వస్తూ ఉంటాం కదా మేము, వాకింగ్ చేయడానికి వస్తుంది. షాప్కి వెళ్తున్నాం కాబట్టి ఇప్పుడు కుదరట్లేదు, కానీ ఫస్ట్లో బాగా వచ్చేవాళ్ళం. ఈవినింగ్ టైంలో, మార్నింగ్ టైంలో వాకింగ్ బాగా చేసేవాళ్ళం. ఇప్పుడు షాప్కి వెళ్తున్నామని కుదరట్లేదు. ఎంత బాగుంది చూడండి గార్డెన్, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఈ ఇక్కడ సైడ్ వాకింగ్ చేయాలి అన్న చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి ప్లేస్లో ఒకటి డ్రిప్ పెట్టారండి. ఇక్కడ డ్రిప్ పెట్టారు చూడండి. ఇక్కడ గులాబీ చెట్టు ఉంది, చూపిద్దాం. కలర్ అసలు హైలైట్ ఉంటుంది అది.
వావ్, చూడండి ఈ కలరు. ఎంత టైం ఎంత అయింది ఇప్పుడు, అయినా ఇంతవరకు సూర్యుడైతే కనపడలేదండి మనకి. సూర్యోదయం అయితే అంటే సూర్యుడైతే రాలేదు. అబ్బా అబ్బా అబ్బా, ఇక ఘోరంగా పట్టేసిందండి ఈ చెట్టుకైతే. ఈ తీగ చూడండి, ఈ చెట్టుకి గిట్లా తీగ వారితే ఏం చెట్లు పెరుగుతాయండి? ఇదేం తీగ అసలు? దీనికి ఏమన్నా మీకు ఇది దీని పేరు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఈ తీగ గురించి మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ తీగ గురించి మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎంత ఘోరంగా ఉంది చూడండి. ఏం చెట్లు పెరుగుతాయి ఇక అలాంటివి ఉన్నప్పుడు, అంతేనా కదా చెప్పండి? పెరగవు కదా. చల్లగా ఉంది వాతావరణం మొత్తం, చాలా చల్లగా. మంచు చూడండి, కొండలు మన నాకు దగ్గరలోనే ఉన్నట్టు అనిపిస్తలే, అలా ఉంది. ఓకే, బాయ్ అండి. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా సూర్యుడు ఇప్పుడు వెళ్తున్నాడండి. బాబా బాబా చూడండి, మొత్తం మంచు పోయింది కదా, మంచు ఉంది కదా, ఇప్పుడు కొద్దిగా కనిపిస్తున్నాడు అసలు, ఇప్పుడు కనిపిస్తున్నాడు. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ మరి.